సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ఇవియును సొలోమో సామెతలే యూదారాజైన హిస్కియా సేవకులు వీటిని ఎత్తి వ్రాసిరి సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత సంగతి శోధించుట రాజులకు ఘనత ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు వెండిలోని మస్టు తీసివేసిన ఎడల కుటము వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరచును రాజు ఎదుట నుండి దుష్టులను తొలగించిన అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును రాజు ఎదుట డంభము చూపకుము గొప్పవారున్న చోట నిల్వకుము నీ కన్నులు చూసిన ప్రధాని ఎదుట ఒకడు నిన్ను తగ్గించుట కంటే ఇక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలుగదా ఆలోచన లేక వ్యాజ్యమాడుటకు పోకుము నీ పొరుగువాడు దాని అంతమున ఇక నీవేమి చేయదు అని నీతో అనునేమో నీ పొరుగువానితో నీవు వ్యాధ్యమాడవచ్చును గాని గుట్టు బయట పెట్టకము బయట పెట్టిన ఎడల వినువాడు నిన్ను అవమానపరచునేమో అందువలన నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికి నీ పోకుండును సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది బంగారు కర్ణభూషణ మెట్టిదో అపరంజీ ఆభరణ వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు నమ్మకమైన దూత తనను పంపువారికి కోతకాలపు మంచు చల్లదనము వంటివాడు వాడు తన యజమానుల హృదయమును తెప్పరిల్లజేయును కపట మనసుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలియున్నాడు దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును సాత్వికమైన నాలుక తగినంత మట్టుకే త్రాగుము అధికముగా త్రాగేయు మాటిమాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము అతడు నివరణ విసిగి నిన్ను ద్వేషించునేమో తన పొరుగువాని మీద కుట సాక్ష్యము పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు శ్రమకాలంలో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీలు వసలిన కాలుతోనూ సమానము దుఃఖ చిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమును పైబట్ట తీసివేయువానితోనూ దురేకారము మీద చిరకపోయునితోనూ సమానుడు నీ పగవాడు ఆకలి కొని ఎడలా వానికి భోజనము పెట్టుము ఎడల వానికి దాహమిము అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయి ఇహోవా అందుకొనికి ప్రతిఫలమిచ్చును ఉత్తరపు గాలి వాన పుట్టించును కుండెగాని నాలుక కోపదృష్టి కలిగించును గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే బిద్ద ఒక మూలను మేలు దప్పికొనిన వానికి చల్లనీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును కలకలు చేయబడిన ఊటయు చేడిపోయిన బుగ్గయు నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు ఈనని అధికముగా త్రాగుట మంచిది కాదు దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము ప్రాకారము లేక పాడైన ఎంతో తన మనస్సును వాడును అంతే